Hi, welcome to Kalki world. ప్రస్తుతం మనం కల్కి ప్రపంచంలో ఉన్నాం. కల్కి సినిమా కోసం వేసినటువంటి సెట్లో ఉన్నాము. కల్కి సినిమాకు ఏమేమైతే వాడారో, ఎన్ని వాహనాలు వాడారో, ఎన్ని రకాల వస్తువులు వాడారో, ఆ వస్తువులు అన్నీ కూడా ఇక్కడ కల్కి సెట్లో చూపి చూపించబోతున్నాం ప్రేక్షకులకి. ఇప్పుడు చూస్తున్నటువంటి వెహికల్ కైరా, కైరా నడిపినటువంటి వెహికల్ కల్కి సినిమాలో చాలా కీలకమైన పాత్ర కైరాది. ఎట్లయితే prabhas bujji అనే క్యారెక్టర్ వాహనాన్ని వాడారో అట్లాగే కైరా బైక్ అనే ఒక కల్కి సినిమాలో వాడడం జరిగింది. ఈ కైరా బైక్ అనేది చాలా కీలకమైన పాత్ర పోషిందని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఆటో వెహికల్ అని రాసి ఉంది. ఇది ఇది ఆటో వెహికల్ ఏదైతే అక్కడ కల్కి సినిమాలో కాంప్లెక్స్ అనే ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేసిండ్రో ఆ కాంప్లెక్స్లో ఉన్నటువంటి ఆటో వెహికల్ను మనం ఇక్కడ చూసుకోవచ్చు. చూడండి ఎంత ఎంత అందంగా తయారు చేసిండ్రో ఈ సెట్. ఇది ఇది గన్నుగా వాడారు. ఇవన్నీ కూడా రోబోస్, రోబో సైనికులు వీళ్ళంతా. గన్ కథ దీనికోసమే నడుస్తూ ఉంటుంది. దీంతోనే రేపు పార్ట్ టూ, కల్కి పార్ట్ టూ కూడా దీని దీని ద్వారానే ప్రధాన పాత్ర పోషిస్తుంది. హోలోగ్రామ్స్, తర్వాత ఇక్కడ వాడినటువంటి శంబాల శంబాల చక్ర, ఇవి శంబాల చక్ర. నువ్వు నువ్వేంటి సినిమాలో వర్క్ చేస్తావా?
ఆ, సినిమాకి చేశాను. ఆ, చేశాను.
ఆర్ట్ డిపార్ట్మెంటా?
ఆ, ఆ డిపార్ట్మెంట్లో చేశాను.
ఏం పేరు?
వాసు వాసు.
ఓకే. ఇవి ఇవన్నీ ఏంటి?
ఇది చంబాల చక్ర. ఆ, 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 మరియం కనిపిస్తారు కదా ఫస్ట్ సీన్లో రాజేంద్ర ప్రసాద్కి ఎక్కడున్నామని ఆ సీన్లో వాడారు అది.
శంబాల చక్ర. అవును. ఇది ఇది ఇట్లా పెడితే అలా కనిపిస్తుంటుంది.
ఆ, ఆ,
లైట్లో. ఇదేంటి?
ఇది పంజరము, చిలుక. ప్రభాస్కి జాతకం చెప్తారు కదా ఒక సీన్లో, ఆ సీన్లో వాడారు, జాతకం చెప్పే సీన్లో వాడారు ఇది.
ఇదేనా? ఇది ఇది పంజరం, జాతకం చెప్పిన పంజరం ఇది.
ఆ, పంజరము, అది చిలుక.
ఇవన్నీ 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 ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎట్లా తయారు చేశారు?
ఇక్కడే చే- ఇక్కడే చేశారు, ఇక్కడే వీళ్ళే చేశారు, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళే చేశారు.
ఇది
అది క్లైమాక్స్ సీన్లో అమితాబ్ బచ్చన్కి లాక్ చేస్తారు కదా.
క్లైమాక్స్ క్లైమాక్స్ సీన్లో amitabh bachchan కట్టిపడేసే ఇది కదా ఇది.
ఆ,
Yeah, so scanner, scanners, hand cuffed
scanner, scanner అదే వాళ్ళు కాంప్లెక్స్కి వెళ్ళినప్పుడు పైన ఆ, వాళ్ళని వాచ్ చేస్తే కనిపిస్తుంది కదా కెమెరా లాగా, అది.
scanner ఇది. ఇది
ఉమ్.
ఇది కైరా బాంబు, చాలా కీలకమైన పాత్ర అది కైరాదే ఇందులో. ప్రభాస్ను prabhas చేతులు లాక్ చేసేది, ప్రభాస్తో ఉన్నటువంటి ఇంకొక క్యారెక్టర్ను కూడా లాక్ చేసే చేతులు ఇవి. సో ఇవి పురాతనమైనటువంటి పుస్తకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఏదైతే మహాభారతంలో ఉన్నటువంటి కథను తీసుకొని కల్కి కలియుగంలో జరిగినటువంటి సంఘటనలు, మహాభారతంలో జరిగినటువంటి సంఘటనలు ఇక్కడ తాళపత్ర గ్రంథాలు కూడా మనం చూసుకోవచ్చు. గతంలో మహాభారత కాలంలో ఉన్నటువంటి లాంగ్వేజ్ కాస్త హిందీలాగా అనిపించినా కూడా ఇది హిందీ సంస్కృతం కలిపి ఉన్నటువంటి లాంగ్వేజ్ లాగా కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ పుస్తకాలు చూసుకోవచ్చు, అన్ని రకాల పుస్తకాలు, తెలుగు పుస్తకాలు కూడా ఉన్నాయి, ఇంగ్లీషు సాహిత్యం కూడా ఉంది. ఏదైతే సినిమాలో కల్కి సినిమాలో వాడినటువంటి పుస్తకాలు, కా తాళపత్ర గ్రంథ గ్రంథాలు ఇవన్నీ కూడా సెట్లో ప్రదర్శనకు పెట్టడం జరిగింది. రోబో సైనికులతో పాటు క్రేన్ వెహికల్ కూడా ఈ విధంగా తయారు తయారు చేయడం జరిగింది. ఇట్లాంటి వెహికల్లోనే రాజమౌళి కూడా ఒకటి వాడడం జరిగింది సినిమాలో. ఈ సినిమాలో రాజమౌళి తర్వాత రామ్ గోపాల్ వర్మ ఇద్దరు కనిపిస్తారు.